అందరికీ జై భీమ్. మాచర్ల నియోజకవర్గ మరియు పల్నాడు జిల్లా ప్రాంత బహుజనులకు ముఖ్య విజ్ఞప్తి. మొన్న ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నాకు ఇరవై ఐదు వందల ఓట్లు ఇచ్చి నన్ను బలపరిచినందుకు, నాకు మద్దతుగా నిలిచినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, రేపు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు మాచర్ల పట్టణమందు శ్రీశైలం రోడ్డులో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యవర్గ సమావేశము మరియు మాచర్ల నియోజకవర్గ ప్రాంతంలోని బహుజనులకు దిశానిర్దేశ సమావేశము జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాచర్ల ప్రాంతంలో సమస్యలు, మంచినీటి సమస్య, పట్టణంలోని సమస్యలు మరియు మాచర్ల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలపైన, బహుజనులపై దా జరుగుతున్నటువంటి దాడులపైన, బహుజనులకి అభివృద్ధికి అడ్డుగా ఉంటున్నటువంటి ఈ కంచుకోటలను బద్దలు కొట్టేటువంటి దిశానిర్దేశ, బహుజనులకు రాజ్యాధికార దిశలో పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళ యొక్క ఐడియాలజీని పుణిపుంచుకొని బహుజనులకు రాజ్యాధికారం ఉంటేనే తప్ప బహుజన సమాజ.